Hi friends, welcome to my channel. ఏంటంటే ఈ లవ్ స్టోరీ గురించి మాట్లాడదాం. ఏంటంటే లవ్ స్టోరీ అంటే ఏంది అన్నట్టు, అట్రాక్ట్ కంటే ఒక అమ్మాయి అబ్బాయి చూసుకున్నది అట్రాక్ట్ అవుతుంది. ఇది లవ్ అనేది కాదు. ఇది ఏంటంటే ఇది కామం, ఒక కామంతో చూసేది ఇది లవ్. ఒక మన నలుగురు మనసులు కలిసేది ఏంది మీరు అర్థం చేసుకో, అమ్మాయిలు మీరు అర్థం చేసుకుంటారు. ఒక మనిషి గాఢంగా ప్రేమిస్తే ఆయన దేనికైనా సిద్ధమవుతాడు. మీరు అర్థం చేసుకోరు ఆయనకు ఏ పరిస్థితి ఉందో ఏమున్నదో. మీరు గిఫ్ట్ కొనిమంటారు, నాకు ఇది కావాలి అది కావాలి, షాపింగ్ తీసుకపో ఇది తీసుకపో, అది కాదు మెటర్ ఇంపార్టెంట్. షాపింగ్ తీసుకుడు గిఫ్ట్లు ఇచ్చి పెద్ద విషయం అది కాదు. లవ్ అంటే మన కోసం మనం వదిలిపెట్టి, మన అమ్మ నాన్న వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మనం మంచిగా భర్తను చూసుకోవాలి. మనం పెళ్ళి చేసుకోడు ఏదో ఎంతమంది మా ఫ్రెండ్ కూడా చేసుకోండి పెళ్ళి, అది విషయం కాదు. మనం ఎంత మంచిగా నిలుసుకోవాలి, ఎంత మంచిగా ఆయన ప్రోత్సహించాలి, అది లవ్ అంటే. మనకంటే మన కోసం ప్రాణం ఇవ్వాలి, మన కోసం ఏదన్నా చేయాలనేది అది లవ్ స్టోరీ అంటారు తెలుసా. ఇది చెప్తున్నా మీ అందరికీ గమనించుకోరి. లవ్ స్టోరీలా ఖాళీ అట్రాక్ట్ తప్ప ఏముండదు. లవ్ అనేది అది ఏముండదు అని చెప్తున్నా మీ అందరికీ. ఖాళీ లవ్ స్టోరీ మతలబ్ ఏముండదు ఇది. పార్క్ పొడి చుట్టుడు, ఇటు పోవుడు అటు పోవుడు, తిరుగుడు, షాపింగ్కి పోవుడు, సినిమాలకు పోవుడు, ఇంతంతా వేస్ట్. అది ట్రాప్. అప్పటి మందం ఆమె అవసరాల మందం వాడుకునేదే లవ్ తప్ప ఇలా ఏం లేదు. అంతే అని చెప్తున్నా. ఎప్పుడో మన దగ్గర నుంచి ఆమె కామం అయిపోయిందా వెళ్ళిపోతుంది పతం అంతే నేను చెప్పేది. మీ అవసరానికి వాడుకునే నేను పైసా ఉన్నంతసేపు నీ దగ్గర ఉంటుంది, పైసలు లేదనుకో పోతుంది. ఇది నేను చెప్తున్న లవ్ అనేది. ఈ లవ్లో పడకుర్రి, మన అమ్మ నాన్న చూసిన సంబంధం చేసుకోర్రి, సంతోషంగా ఉండుర్రి, మంచిగా మనం మంచిగా ఉండాలని కోరుతున్నాం మీ అందరికీ. అమ్మ నాన్న ఎంత మన కోసం ప్రాణం ఇచ్చి మనం ఎంతో కష్టపడి నవమాసాలు మోసి మనం చేసి అమ్మ నాన్న ఇంత మన స్థాయి తీసుకొచ్చిర్రు. ఈ లవ్లో ప్రాటలు పడకు, మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోరి. తాగుడు బీగుడు అంత ప్రేమలా అంత వేరే వేరే ఉంటుంది అంత కథము. ఇదంతా నేను చెప్తున్నాను మీ అందరికీ అర్థం చేసుకోరి. ఇది ట్రాప్.